నాకు మండని దేవుడా నాయనా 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 నాయనా, నాకు మెంటల్ తెప్పియాకురా, నాకు చచ్చిపోరా, వదిలి పోరా నువ్వు.
నాగరాజు గారు వేసుకోండి.
జామ చెట్టు కాస్తాయి జామకాయలో జామకాయలు.
బా నాయనా దేవుడా,
ఏం చేస్తాం, కడుపులో గ్యాస్.
మీ అమ్మ నిన్ను ఎట్ట కనిందిరా, నిన్ను ఎట్ట కనింది అసలు మీ అమ్మ? నాకు అర్థం కావడంలే. మనుషులు తింటంటే పిత్తి వస్తే ఎట్ట తిని చచ్చిపోవాలా మేము?
అబ్బా ఈరోజు అంతా బాగా మంచిగా ఉన్నాయే, ఏదో దుమ్ము లేపాలట్నే.
కడుపుకు అన్నం తింటున్నావు, పీ తింటున్నావా? ఏం ఎప్పుడు తినేటప్పుడే ఏం రోగమో ఏమో బ్యా, పనికి మాలిన రోగము. థూ, మళ్ళీ ఏంది కరెక్ట్ తినే టయానికి అన్ని ముందర పెట్టుకో.
ఏంది ఏంది ఇప్పుడు నేనేమన్నా
ఏ అటు పో, అటు సావు నువ్వు. తినేటప్పుడు వేసిననుకో చచ్చిపోతావు నా చేతుల్లో. అట్నే చిల్లర పనులు చేయకు నువ్వు. అంతగా ఉంటే అవతల వంకలలోకో తెంకలలోకో పోయి సావు.
ఇప్పుడు నేనేమన్నా అది
మళ్ళీ ఏంది బాంబులు వేసుకుంటా దరిద్రంగా?
అంటే బాంబు బాంబు వచ్చినా నేనేం చేయమంటావు చెప్పు?
సావు అవతలి పోయి తినేటప్పుడు వెయ్యి ఆకు, నాకు మండుతుంది. తినాలన్నా వద్దా మనుషులు? సిగ్గులేని జన్మ. ఎన్నిసార్లు చెప్పినా అంతే. చెప్పినా మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అని ఎన్నిసార్లు చెప్పినా సిగ్గురాదు మానం రాదు. తీసుకా పడా. తినేటప్పుడు వెయ్యి వంగబెట్టి గుద్దితే సస్తురుకుంటావు లెట్ని. మర్యాదగా చెప్తానా, ఒకవేళ నువ్వు పిత్తులు వేసేటట్టుగా అయితే అవతలి పోయి తిను, నా దగ్గర తినగాకు.
నాకు వచ్చే నేనేం చేయలేను.
ఏం చేయలేనంటే మెట్టు తీసుకొని కొడతా, అవతలి పోయి సావు.
ఆ ఎంటికలు అటు అనుకో అన్నంలో పడతాయి.
నాకు తెలుసులే, నాకు తెలుసులే ఎట పడతా ఎట పడవు. అబ్బా నాయనా దేవుడా, ఏం మనిషిరా నాయనా, కడుపుకు బియా. ఎట్టకనింది మీ అమ్మ అసలు నిన్ను, ఎట్టకనింది మీ అమ్మ అసలు నిన్ను? అసలు కడుపుకు అన్నం పెట్టుకనిందా లేదంటే ఇంకేం దున్నపోతు పియ్యమన్నా పెట్టుకనిందా నీకు?
నేనేం చేయమంటావు ఆ పిత్త వచ్చినందుకు?
ఆపుకొని సావు, ఆపుకొని చచ్చిపో.
ఎట్లా ఆపుకోవాలా?
మనుషులు తింటంటే ఏంది నువ్వు తింటంటే నీ పిత్తులు తినాలా మేము? దరిద్రం. ఏడ సచ్చిన్నావో చిల్లర పండ్లు ఏడ సచ్చిన్నాడో.
నాకు బే ఏదో ఒకటి నేను తినాలనా?
వేసుకొని సావు, ఆడుంది తిను ఏదో ఒకటి. కింద అట్ట కొడతానో అది కింద ఏమన్నా కావాలా మళ్ళీ చెప్తా, నీతోనే అలికిపిస్తా.
ఇంకా తిను వేసుకుందాం,
తింటా సచ్చానాలే నీకేమి?
తిని చచ్చిపో, నన్ను సంపాకు. మనిషి జన్మ ఎత్తితే మనిషికి ఒక మాట చెప్తా,
గొదరాకు గొదిన ఇంకో మళ్ళా వేచ్చా.
మెట్టు తీసుకొని కొడతా. బేచ్చా అంట ఏం బెదిరిస్తానవా ఏమన్నా?
నీకేమో గుడ్.
బెయ్యి చెప్తా నీకు, చెప్తా, మామూలుగా ఉండదు. ఆ ఏంది నీకేమో గుడ్డు అని మాట్లాడుతున్నావు ఏంది? గుండ్రంలాగా ఉండవులే, నీకేం అవసరం లేదు గుడ్డు గుడ్డు. బా నాయనా దేవుడా,
ఏం చేస్తాం కడుపులో గ్యాస్.
మీ అమ్మ నిన్ను ఎట్ట కనిందిరా, నిన్ను ఎట్ట కనింది అసలు మీ అమ్మ, నాకు అర్థం కావడంలే. మనుషులు తింటంటే పిత్తి వస్తే ఎట్ట తిని చచ్చిపోవాలో మేము?
నేనేం చేయమంటావు పిత్తి వచ్చినందుకు?
ఏమన్నా చచ్చిపో వదిలి పో, నాకు మెంటల్ తెప్పి కాకు, పో వదిలి సావు. వా దేవుడా, అమ్మా అమ్మా అమ్మా, నేను తినాలన్నా వద్దా?
అబ్బా
నాకు ఒక మాట చెప్పి చచ్చిపో, లేదంటే అసలు సావు. పళ్ళం పట్టుకుని వంకలలో పో, పిత్తుకుంటా వేసుకుంటాను తింటాండు, లేదంటే ఏరుకుంటా తింటాండు. ఆడు జన్మ.
అంటే నువ్వు పెట్టినదే కదా నేను తిన్నే.
నేను పెట్టినే తిన్నా అంటే నాకు రావడం నీకు ఎందుకు వచ్చినాయి?
ఉండు చూద్దాం ఎట్టుందో. నువ్వేమో బాగా తింటావు
సావాకు కుళ్ళుకొని ఏడ్చి చచ్చిపోవాకు.
అంటే నీకు రావా ఎప్పుడు?
తినేటప్పుడు రావు, వస్తే ఆపుకో, పుల్లలో చక్కన ఏదో చుక్కో, నాకు మండని. దేవుడా నాయనా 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 నాయనా, నాకు మెంటల్ తెప్పియాకురా, నాకు చచ్చిపోరా వదిలి పోరా నువ్వు.
డబ్బా పోతే నీ అమ్మ నేను చంపుతా.
డబ్బా పోతే నేను కొత్త తెచ్చుకొని మళ్ళీ పెట్టుకుంటా. నన్ను తినేటప్పుడు నన్ను టార్చర్ చేయగాకు. అవతలకి చచ్చిపో, అవతల ఉంది బాత్రూమ్, అవతలి పోయి సస్తే ఆ ప్లేట్ కూడా ఎత్తుకొని పో బాత్రూంలోకి, తింటా పిత్తుకుంటాను. నిన్ను జుట్టు పట్టుకొని కొడితే సచ్చుకుంటావు అట్నే నువ్వు, చెప్తాను తమాషాలు కాదు, అవతల సావు నువ్వు, ఇకారాలు పడగాకు నువ్వు.
నేనేం చేయమంటావు?
మళ్ళీ ఏంది నేను తినేటప్పుడు ఏంది పిత్తుకుంటా? పాడు జీవితం తూ, నీ నా బతుకు ఎడసచ్చిందో. ఇంకెట్లాంటి వాళ్ళు తగిలి వస్తారో, తినేటప్పుడే పిత్తుకుంటా కక్కుంటా కాకరించుకుంటా. నేను మరి ఆదగా చెప్తానా, ఇంకొకసారి పిత్తినా ఇంకో తిన్న చేత్తోనే అంటుకుంటా అట్నే చెప్తానా.
నేనేం చేయమంటావు?
ఏమన్నా చేయమంటావు అంటే ఏమన్నా చచ్చిపో, నాకు మటు మండని ఆకు.
నువ్వే మధ్యలో నీకు చెప్తా. నువ్వే
నేను ఇలా చిల్లర దాన్ని కాదు, వచ్చి ఆపుకో. ఈ పక్క మనుషులు ఎటు తింటారు? కడుపుకి అన్నమే కదా తినేది, పీ ఏమైనా తింటున్నావా? ఏమంటే చూస్తున్నావా ఏమో చెప్పు.
అలా సిగ్గు లేకుండా అమాయకంగా చూస్తున్నాడు ఏదో పెద్ద ఏం చేయనట్టు. నేను ఒక్కటే చెప్తాను, నీకు నవ్వెట్టొస్తుంది, నీకు నవ్వెట్టొస్తుంది, నాకు అర్థం కావడంలే.
నేనేం చేయమంటావు? వచ్చా మింద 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 మింద
తిన్న చేతిని అంటుకుంటే సచ్చుకుంటావు వాటిని. తమాషాలు పడగా అవతలి నా బూతులు రప్పి ఆ అవతలి పో నువ్వు. నువ్వు లేయి నుంచి లేయి లేయి, నువ్వు లేచావా లేవా? నేను మెడ పట్టుకొని లేపమంటావా?
వితూరు విత్తు తెల్లారుతా.
ఈసారి పిత్తే కాదు, ఈసారి చంపకే అంటుకుంటా అట్నే. ఏ నువ్వు లేయి, నువ్వు పనికిరావులే, లేయి లేయి. కప్పు కొడుతుంది, నేను ఏం చేయాలిడా? నేను తిని సావాలన్నా వద్దా?
రాలే, వాసన రాదులే.
నువ్వు లేస్తావా లేవా? నాకు మెంటల్ తెప్పి కాకి నుంచి లేయి.
ఏం కడుపులో అంతా ఉబ్బరంగా ఉంది,
నీకు నువ్వు బుచ్చుడు కొడితే సచ్చుడుకుంటావు అట్నే.
బువ్వసే అవుతుంది.
నాయనా దేవుడా, ఏందిరా నా జీవితము? అమ్మా అబ్బా,
నువ్వు పెట్టిందే కదా.
నాకు మొక్క నేను మొక్క మీదే మూతికి పడిచి తన్ను తట్నే చెప్తాను నేను. తమాషాలు పడాకట్నే. ముసుకొని లే ఈ నుంచి దబ్బే తీ ప్లేట్ the పో అవతల పో.
చెయ్ కూర్చో.
లేయి నువ్వు ఫస్ట్, లేయి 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 ఫస్ట్, నువ్వు ఇంచాడు పో పో, పిత్తుకుంటా అవతల తినిపో. లేయి నువ్వు లేయి నుంచి మర్యాద. కంపు కొడుతుంది నాకు.
ఒకటి తింటా,
నా ప్లేట్ నేను ఇయ్యను, లేచి పో. నాకు కంపు కొడుతుంది, నువ్వు ఫస్ట్ నుంచి దొబ్బే.
నాకేం రాలేదే.
నాకు వస్తుంది, నువ్వు లేయి లేయ్యిరా నాయన, నాకు మెంటల్ తిప్పి కాకు నువ్వు, నాకు లేయి మర్యాదగా. లేసావా లేవా నువ్వు? లేచి అవతల పోయి తినుపో, నా దగ్గర కూర్చొని తినగాక ఏ రోజే కానీ. అబ్బా సచ్చినోడ, కాలుతో కొడితే అట్నే సచ్చుకుంటా పో ఉంచుపో.